Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ప్రసంగి గ్రంథము పదవ అధ్యాయము నాలుగో వచనము. ఏలువాడు నీ మీద కోపపడిన ఎడల నీ ఉద్యోగము నుండి నీవు తొలగిపోకుము. ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయును. ప్రియమైన వర్లరా, ఇక్కడ ఎవరి దగ్గరైతే మనము పని చేస్తున్నా, ఉద్యోగము చేస్తున్నా, ప్రియమైన వర్లరా, ఒక్కొక్కసారి వారు కోపపడవచ్చేమో. వారు కోపపడినంత మాత్రాన ఆ ఉద్యోగమో లేక ఆ పనో అక్కడ మానేసేసి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందని. ఎందుకంటే వారి యొక్క కోపం వెనకాల ఒక అర్థం ఉండొచ్చు, లేకపోతే ఆ కోపం వెనకాల ఒక బాధ్యత కలిగి ఉండొచ్చు. అంతేకాదు ప్రియమైన వర్లరా, మనము బాగుండాలి, అన్నీ జాగ్రత్తగా ఉండాలి అనే ప్రేమ కూడా ఉండొచ్చు. కావున ఆ కోపపడిన ఎడల నీ ఉద్యోగము నుండి నీవు తొలగిపోవద్దని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కావున ఓర్పుగా ఉండాలి. ఎప్పుడైతే ఓర్పుగా సహనముగా ఉంటామో గొప్ప ద్రోహ కార్యములు జరగకుండాను చేయకుండాను ఉండగలుగుతామండి. ఓర్పు ఉండాలి. చాలామంది ఓర్పు లేక ఎన్నో ఎన్నో నష్టపోయిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారండి. ఓర్పు వలన ఎన్నో సాధించవచ్చు, ఎన్నో విజయాలు చూడవచ్చు. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి ప్రియమైన వాళ్ళరా, ఓర్పుతో మనం ముందుకు వెళుతున్నామా? ఎందుకంటే ఓర్పు ఎన్నో పరీక్షలని మనం ఎదుర్కొని ఒక చక్కగా ఎన్నో ఎన్నో అవంతరాలని దాటిస్తుందండి ఓర్పు. ఓర్పు కలిగి ఉండాలి ఏది ఏమైనా. కాబట్టి ఆత్మీయ జీవితంలో వర్ధిల్లాలి అన్నా, దేవుని ద్వారా ఎన్నో ప్రార్థనలకు జవాబులు మనము చూడాలన్నా ఓర్పుగా ఉండాలి ప్రియమైన వర్లరా. చూడండి, భక్తుడైన యోసేపు తన మీద ఒక నిందపడింది. మరి రెండు సంవత్సరాల పాటు జైలులో చాలా ఓర్పుగా ఉన్నాడండి. ఓర్పు తనని ఏం చేసిందంటే ప్రధానమంత్రిని చేసిందండి. ఓపిగ్గా ఉన్నాడు తను. నింద భరిస్తే భరించానులే, ఓపిగ్గా ఉన్నాడు కాబట్టే ప్రియమైన వాళ్ళరా గొప్ప అధికారిగా తను మార్చబడ్డాడు. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించేయండి. భక్తుడైన మోషే ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించడానికి ఎంతో ఓర్పుతో ఉన్నాడు కాబట్టే చక్కటి నాయకుడిగా ఉండగలిగాడు. మరి తన ప్రజలకి గొప్ప నాయకుడిగా ఉండగలిగాడు. కావున ఓపిగ్గా ఉండాలి. ఒకవేళ ఏలువాడు అంటే నిన్ను పరిపాలిస్తున్నాడండి, నీ మీద ఒక అధికారిగా యజమానిగా ఉన్నాడు. కోపపడడానికైనా అతనికి అధికారం ఉందండి. కాబట్టి ఓపిక కలిగి ముందుకు వెళదాం. చిన్ని మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.